మన రక్షకుడైన యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధమైన నామములో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రతినిత్యము దేవుని మాటలు వింటూ ఎంతగానో బలపరచబడుతున్న మీ అందరిని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. రాజుల రెండవ గ్రంథము 18వ అధ్యాయము 7వ వచన భాగము. యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోట నెల్లా అతడు జయము పొందెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుడు ఈరోజు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు వెళ్ళే ప్రతి చోట విజయము దేవుడిని కలగజేయబోతా ఉన్నాడు. ఇది ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న మాట. మనుషులు ఏమంటారంటే, నువ్వు పని చేస్తున్నావా, నువ్వు అడుగు పెట్టావంటే ఖతం అయిపోయినట్లే, నీ వల్ల ఏం కాదు, నీకు పని చేత కాదు, నీ వల్ల కాదు, నువ్వు చేసావంటే నువ్వు పట్టుకున్నావు అంటే ఫెయిల్ అయిపోతుంది, నువ్వు సక్సెస్ కాలేవు అని రకరకాల డిస్కరేజ్ చేసేయండి, నిరుత్సాహపరిచే మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదండి. దేవుడిని ఎంకరేజ్ చేస్తాడు, నేను నీ తోడుగా ఉన్నాను, నువ్వు వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నీకు జయం కలుగుతుంది. దేవునికి మేము కలుగుగాక. దేవుడు మనకు తోడు ఉంటే, కొంతమంది మనుషులు తోడు కోరుతారు, కానీ మనుషులతో పోయినప్పుడు ఏమైందంటే మనుషుల్ని డిస్కరేజ్ చేసే అవకాశం ఉంటుంది, అంటే నిరుత్సాహపరిచే అవకాశం ఉంటా ఉంటుంది. ఆ నిరుత్సాహాన్ని బట్టి మనం ఏం చేయలేకపోతా ఉంటాం. ఓ అయిపోయింది కదా ఇంకా అంటే చూడండి, మనం ఎంత క్లిష్టతరమైన పరిస్థితుల్లోకి వెళ్ళినా కానీ దేవుడు అంటాడు, నిన్ను ప్రోత్సాహపరచు, ఎస్ నువ్వు చేయగలవు బిడ్డ, నువ్వు చేస్తావు, నువ్వు సాధించగలవు. మనుషులు సాతాను ఆ విధంగా మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. నీ వల్ల కాదు, నువ్వు ఎందుకు బ్రతికి, నువ్వు చావరాదు, నీకెందుకు ఈ జీవితం, నువ్వు విడిచి వెళ్ళిపో, నీకు ఎవరు లేరు, నువ్వు ఒక అనాథవి, నీ వల్ల కాదు, నీ చేత కాదు, నీకేం లేదు, నీకైనా పేరుందా, నీకైనా ఘనత ఉన్నదా, నీకైనా డబ్బు ఉన్నదా, నీకైనా హోదా ఉన్నదా అని నువ్వు ఏం చేయగలుగుతావు అని చెప్పేసి రకరకాల నిరుత్సాహపరిచే మాటలు మనకు సాతాను వినిపింపజేస్తూ ఉంటాడు. కానీ దేవుడు లాంటి వాడు కాదండి. దేవుడిని అంటున్నాడు, నేను తోడుగా ఉన్నాను కనుక నువ్వు ఎక్కడికి వెళ్తావో ఆ ప్రతి చోట నీకు విజయం కలుగుతుంది, జయం పొందుకుంటావు. దేవునికి మేము కలుగునాక. నువ్వు ఎక్కడికి వెళ్తుంది రోజు, నీ పని ఏంటి, నీ ప్రయాణం ఏంటి, నువ్వేం చేస్తున్నావు, జాబ్ చేస్తున్నావా, బిజినెస్ చేస్తున్నావా, చదువుకుంటున్నావా, ఎగ్జామ్స్కి నువ్వు ప్రిపేర్ అవుతున్నావా, లేదా కుటుంబ సమస్యలను బట్టి ఏం చేయాలి అర్థం కాక కొట్టుమిట్లాడుతున్నావా? అయితే నా దేవుడు మాట ఇస్తున్నాడు, నువ్వు వెళ్ళే ప్రతి చోట నా దేవుడు నువ్వు తోడుగా ఉండి నీకు విజయం కలగజేయను గాక. ఆమేన్. మరి ఈ మాట బైబిల్ గ్రంథంలో రాజుల గ్రంథంలో ఎవరితో దేవుడు మాట్లాడుతున్నాడంటే హిజ్కియా అనే రాజు ఉన్నాడు. ఆ రాజు దేవుని యందు భయభక్తి కలిగి జీవించాడు.
దావీదు దేవుని నీతిని ఏ విధంగా అనుసరించి నడుచుకున్నాడో అదే నీతిని అనుసరించి నడుచుకున్నాడు ఈ హిజ్కియా కూడా. మోషే ఏదైతే ఆజ్ఞలు ఇచ్చాడో ఆ ఆజ్ఞలన్నింటినీ కూడా దాని ప్రకారం నడుచుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వాక్యం చెప్తా ఉంది. ఇదే రాజుల రెండో గ్రంథం 18:6లో, అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుట్లో వెనుకక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొని చుండెను. కావున యెహోవా అతని తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయం పొందెను. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడిని హత్తుకొని జీవించాడట. అంతమాత్రమే కాదు, దేవుడు మోషే ద్వారా ఇచ్చిన ఆజ్ఞలన్నీ గైకొని దాని ప్రకారం నడుచుకున్నాడు. దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం. చూడండి, ఎప్పుడైనా దేవునికి ఇష్టానుసారం నడుచుకుంటావో ఆటోమేటిక్గా దేవుడు తోడు నీకు వచ్చేస్తుంది. చాలామంది వాగ్దానం వింటారు, దాన్ని పొందుకోక అపజయం పాలవుతూ ఉంటారు. దేవుడు ఏం మాట్లాడి ఈరోజు మాట్లాడి నా జీవితం ఏం నెరవేర్చబడలేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడ వెనకాలన్న దాన్ని ఆలోచించరు. ఒకటి దేవుడు ఇస్తున్నంటే ఇస్తానని మాటిస్తే అది జరుగుతుంది అనుకుంటా, కానీ మన ప్రవర్తన ఎట్లుందో చూసుకోము. హిజ్కియా తన ప్రవర్తన ఎలా ఉందంటే, దేవుడు అన్నాడు మోషే ద్వారా ఏ ఆజ్ఞలు ఇచ్చాడో ఆ ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నాడు అనేటువంటి వాక్యాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అంటే ఆటోమేటిక్గా దేవునికి ఇష్టానుసారంగా ఉన్నాడు, తద్వారా దేవుడు ఆయన తోడుగా ఉన్నాడు. తద్వారా ఏమైందంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా అక్కడ విజయాన్ని దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు నువ్వు దేవుని మాట ప్రకారం నడుచుకున్నట్లయితే, దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నట్లయితే, పాపము చేయకుండా దేవునిక ఆత్మను పొందుకొని పరిశుద్ధతలో నువ్వు జీవించినట్లయితే తప్పకుండా దేవుడికి తోడుగా ఉండును గాక. దేవుడిని తోడుగా ఉంటాడు. ఉండి అంత ఏం చేస్తారంటే నిన్ను నిరుత్సాహపరచడు, నిన్ను దేవుడు ప్రోత్సాహపరుస్తాడు. ఒకవేళ పడిపోయావా లేవనెత్తుతాడు, నువ్వు కృషించిపోయావా నీకు ధైర్యాన్ని దయచేస్తాడు. అనేకులు రకరకాల మాటలు చెవులు పగిలిపోయేలాగా అనేకులు ఇష్టానుసారంగా మాట్లాడి నిన్ను నిరుత్సాహపరుస్తుంటే, కానీ దేవుడు ఒకే ఒక్క మాట చెప్పి నిన్ను ప్రోత్సాహపరిచి బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి రోజు ఇంత చక్కటి మాటను దేవుడితో మాట్లాడి నేను బలపరుస్తుంటుండగా, నేనున్నాను బిడ్డ, నేను ప్రోత్సాహపరుస్తాను, నీకు ధైర్యాన్ని ఇస్తాను, నువ్వు చేయగలవు, నువ్వు సాధించగలవు, నువ్వు బ్రతకగలవు అని దేవుడు ఇట్లాంటి ఎంకరేజ్ చేసే మాటలు మాట్లాడుతున్నాడు. కనుక ఆనాడు హిజ్కియా దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటే దేవుడు ఆయన తోడుగా ఉండి ఆయనకు విజయం ఇచ్చాడే. ఈనాడు నీకు ఇవ్వడా? ఆనాడు ఈనాడు వేరు వేరునా? వాక్యం ఏమైనా మారిందా? ఆయన మాటకి ఏమైనా శక్తి ఏమైనా తగ్గిందా? లేదు. ఆయన వాక్యము ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే, దేవుని వాక్యం ఎప్పుడు మనలో పనిచేయడం ప్రారంభించబడుతుందంటే, నువ్వెప్పుడైతే నమ్ముతావో దాన్ని నువ్వు ఎస్ నా జీవితం నెరవేర్చబడును కనుక నువ్వు నోటితో ఒప్పుకుంటావో ఆటోమేటిక్గా అది యాక్టివేట్ అయిపోయి నీకు సహాయం దయచేస్తుంది. ఆ వాక్కు ఎప్పటి నుంచో ఉంది, 2023 సంవత్సరాల గురించి వాక్కు ఉన్నది.
అంతకు మునుపు నుంచి దేవుని వాక్యం, ఆది యందు నుంచి వాక్యం ఉంది. మరి వాక్యం ఉన్నది, ఎప్పటి నుంచో ఉన్నది. ఆ వాక్యం ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వెక్కడికి వెళ్తే అక్కడ, నువ్వు ఏ పని చేసినా, ఏ చోట వెళ్ళినా, అది దైవ చిత్తానుసారం నడుచుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు వెళ్ళే చోట నీకు నేను సహాయం చేస్తాను, విజయాన్ని ఇస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ఈరోజు చాలామంది ఏ పని చేసినా లాస్ అయిపోతుంటారు. ఏ ఎక్కడ పోయినా వారు ఏం సంపాదించలేకపోతే, ఏం మిగిలించలేకపోతుంటారు. ఎలా చేయాలో అర్థం కాక కొట్టుమిట్లాడుతూ భయంకరమైనటువంటి పోరాటాల మధ్యలో ఉంటా ఉంటారు. కారణం ఏంటంటే వారికి దేవుడు తోడు లేకపోవడం. దేవుడు ఎప్పుడు తోడు ఉంటాడు? మాట్లాడాడు కదా. దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నట్లయితే, ఆయన చెప్పిన దాని ప్రకారం నడుచుకున్నట్లయితే, బైబిల్ వాక్యాన్ని బట్టి నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, నీకు తోడుగా ఉంటాను, అంత మాత్రమే కాదు, నేను నీకు విజయాన్ని దయచేస్తాను. ఈరోజు ఈ వాక్యాన్ని విన్నట్టు నీ జీవితంలో నా దేవుడు నీకు తోడుగా ఉండి నువ్వు వెళ్ళే ప్రతి చోట, నువ్వు ప్రతి చేసే ప్రతి పనిలో, నువ్వు జాబ్లో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ప్రతి విషయంలో కావచ్చు, నీకు ధైర్యాన్ని ఇచ్చి ప్రోత్సాహపరిచి నిన్ను తన యొక్క విలువైనటువంటి స్వాస్థ్యమును పొందుకునేలాగా దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు కనుక ఆ యొక్క వాగ్దానము నమ్మిన నీవు ఒకరు ఒంటరితనంగా ఉన్నావా, బాధలో ఉన్నావా, నిందల మధ్యలో ఉన్నావా, అవమానం మధ్యలో ఉన్నావా, బాధపడకు, కృంగిపోకు, కృషించిపోకు, నీరసంగా నా జీవితం అయిపోయింది అనుకో మాకు. దేవుడిని భుజము తట్టి లేపుతూ మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు వెళ్ళే ప్రతి చోట అన్నాడు. హిజ్కియా ఏ విధంగా విజయం పొందుకున్నాడు, నువ్వు కూడా ఆ విధంగా విజయం పొందుకోబోతున్నావు. దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగుదాం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి తన సేవలో వాడుకొనును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ వాక్యం నమ్మినట్లయితే నా జీవితంలో దేవుడు తోడుగా ఉండి నాకు విజయం ఇస్తాడు, నేను ఓడిపోనిక అని నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకుని ప్రార్థనలోకి ఉంచు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, స్తోత్రం నాయనా, వందనాలు. ఆనాడు హిజ్కియాకు తోడుగా ఉండి తను వెళ్ళిన చోటల్లా విజయం ఇచ్చావు. ఈనాడు ప్రభు తండ్రి, ఈ వాక్యాన్ని ఎంతమంది విన్నారు వారి జీవితాల్లో తండ్రి అయ్యా మరి మీరు తోడుగా ఉండి ఏ విజయం దయచేయండి. మీరు ప్రతి చోట ప్రభు తండ్రి విజయం దయచేయండి, సహాయం తెచ్చి రక్షించండి. వాక్యాన్ని నమ్మినటువంటి ప్రతి ఒక్కరి జీవితంలో నీ కార్యం జరిగింపజేసి సహాయం తెచ్చి మీరు రక్షించి కాపాడి స్థిరపరిచి బలపరిచి దేవంతా ఆశీర్వదించి మహిమ ఘనత ప్రభావం సహాయం తెచ్చిమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామం ఈ వాగ్దానం ఫలం మేము అనుభవించినట్టుగా సహాయం తెచ్చిమని కృతజ్ఞతలతో అడిగి వేడుకను పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. Amen, amen, amen.